Hello everyone, welcome back to my channel. So చాలా అంటే చాలా రోజులు, అంటే ఇన్ఫ్యాక్ట్ చాలా మంత్స్ తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. ఇన్ని రోజులు వీడియో స్టార్ట్ చేయడానికి పోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి మొబైల్ పే పాడైపోయింది, సపోర్ట్ చేయక ఆపేసాము. ఇంకొకటి మాకు రాజమండ్రి నుంచి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది. సో ఆ షిఫ్టింగ్లు, పిల్లల స్కూల్ గురించి అన్నిటికీ ఇంకా బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయలేదు. సో ఇక్కడ నుంచి కంటిన్యూస్ వీడియోస్ వస్తాయి. నేను హాలిడేస్ గురించి అమలాపురం వచ్చాను, కొత్త ఫోన్ కూడా తీసుకున్నాము. సో అమలాపురం వచ్చాం కదా, కొత్త ఫోన్ కూడా తీసుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ రీస్టార్ట్ చేద్దారు వీడియోస్ అనేసి నా ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి సో నేను కిట్టు కలిసి అయినవెల్లి టెంపుల్కి వెళ్తున్నాము. So Amalapuram to Ainavilli daddy bike తీసుకుని వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి పాలు, కొబ్బరి అన్నీ తీసుకున్న తర్వాత సో బయట విగ్రహాలు ఉంటాయి, అలానే గుడి లోపల కూడా విగ్రహాలు ఉంటాయి. సో మనం మనం బయట అయినా కొబ్బరికాయ కొట్టేసి పాలు వేసి అభిషేకం చేసి వెళ్ళొచ్చు, లేదా లోపల గుడి వెనకాల ఉంటుంది. సో గుడిలో అయితే దేవుడు ఏ దేవుడిని వీడియో అయితే మేము తీయలేదు, ఎందుకంటే వాళ్ళు తీయొద్దు అనేసి బోర్డ్స్ పెట్టాక తీసి వాళ్ళ చేత అనిపించుకునే కన్నా ముందే మానేయడం బెటర్ కదా అనేసి అంతే. సో నేను ఇక్కడ వీడియో తీస్తుంటే కిట్టు నేను కొబ్బరికాయ అది కొట్టేసి ఇక లైన్లో లోపలికి అనేది వెళ్ళిపోయాం. సో నేను కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళాను గుడికి. అస్తమానం వెళ్తూ ఉంటాము, కానీ ఈ మధ్యలో వెళ్ళలేదు. సిక్స్ మంత్స్ వరకు సిక్స్ మంత్స్ అయింది నేను వెళ్ళి. సో నేను వినాయకుడి గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది, అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుంది, శివ శివాలయము అన్నీ ఉంటాయి. సో ఒక్కొక్క గుళ్ళో దర్శనాలు చేసుకుంటూ కంప్లీట్గా అన్ని గుళ్ళు దర్శనాలు చేసుకున్నాం ఇద్దరం కూడా. నాకైతే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. మేము వెళ్ళిన రోజుని క్రౌడ్ కూడా తక్కువ ఉన్నారు. సో తక్కువ ఉండడం వల్ల మంచిగా దర్శనాలు అయ్యాయి. త్వర త్వరగా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, అమ్మ దగ్గరే ఉంచేసి వెళ్ళాము. సో ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి బయటకు వచ్చే దారి, పక్కనే లడ్డు కౌంటర్ అవన్నీ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి అన్న సంతర్పణ, అంటే డైలీ భోజనాలు పెడతారు, ఉచిత భోజనాలు అనేది. సో అక్కడికి వెళ్ళే ఆ బిల్డింగ్ ఇది. సో ఆ బిల్డింగ్ బయట మనకి గణపతి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు వేశారండి. ఫస్ట్లో ఉండేవి కాదు, ఇది ఈ మధ్యనే వేశారు. చాలా బాగా అనిపించినాయి మొత్తం అన్ని అవతారాలు కంప్లీట్గా. సో నేను ఇక్కడ రెండు లడ్డూ తీసుకున్నాను. లడ్డూ తీసుకున్న తర్వాత అక్కడ పక్కనే ఆంజనేయ స్వామిది టెంపుల్ కూడా ఉంటుంది, పెద్ద విగ్రహం ఉండి రామాలయం అది ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ కూడా పక్కనే కాలువ ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళాము, దండం పెట్టుకున్నాము. ఈసారి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇలాగే కంటిన్యూ వీడియోలు పెట్టేటట్టు నాకు టైం ఉండేటట్టు చూడమని దేవుడికి బాగా దండం పెట్టుకున్నాం బలంగా. సో ఇక నుంచి అయితే షార్ట్స్ వస్తాయి మీకు, అలానే వీడియోస్ వస్తాయి, కంటిన్యూస్గా ఆపకుండా వీడియోస్ అయితే చేస్తాము.
ఎందుకంటే ఇన్ని six months four five months పైన అయిపోయింది నేను వీడియోస్ చేసి. సో దానివల్ల ఏంటంటే నేను షిఫ్ట్ అవ్వడము, ఫోన్ సపోర్ట్ చేయకపోవడము, వీటన్నిటి వల్ల ఇన్ని రోజులు చేయలేదు. సో ఇక్కడ నుంచి అనేది సో ఫోన్ కొత్త తీసుకోవడానికి కారణం కూడా అదే, కంటిన్యూ చేయాలి అనేసి. సో నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, twenty eight thousand change subscribers ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వెయిట్ చేసేటి వాళ్ళు కూడా ఉంటారు అందులో. సో అలా మనం నాకు ఫ్రెండ్స్ బయట ఫ్రెండ్స్ కన్నా మీరు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, మీరు కూడా నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో కూడా నేను మాట్లాడుతూ ఉండాలి అని నాకు నాకు అనిపిస్తుంది కాబట్టి, మీతో కలిసి ఉండాలి కాబట్టి అందుకనేసి నేను వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను. సో ఇద్దరం కూడా చాలా రోజుల తర్వాత ఇద్దరమే బయటికి వెళ్ళామండి. చాలా మంత్స్ అయిపోయింది మేము ఇద్దరం అలా వెళ్ళి కూడా. సో అదే టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు వెళ్ళాము. సో అక్కడ దర్శనము అన్నీ అయిపోయాక కొంతసేపు అవి ఆంజనేయ స్వామి గుడి దగ్గర అది తిరిగి వచ్చేసాక సో లంచ్ చేయడానికి అనేది వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అప్పటికే చాలామంది వస్తూ ఉన్నారు. సో మేమిద్దరమే కాబట్టి వెళ్ళాము. చివర రెండు ఉంటే అక్కడ కూర్చున్నాము. మీల్స్ పెట్టారు. ఫస్ట్ మనకి అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా అది, తర్వాత కొబ్బరి పచ్చడి. సో కొబ్బరి పచ్చడి, ఒక ఆనపకాయ పప్పు పెట్టారు, మళ్ళీ ఈ అరటికాయ కర్రీ వేశారు, సాంబారు, పెరుగు. మన ఇష్టం ఎంతైనా తినొచ్చు. ఎన్నిసార్లు అయినా రైస్ రెండు సార్లు వేస్తారు, ఎంత ఏమంటే అంత. సో ఒక్కొక్కటి వడ్డించుకుంటూ వెళ్ళిపోతారు. ఎప్పటి నుంచో ఉంది, ఎప్పుడూ పెడతారు మీల్స్ అనేది ఇక్కడ. చాలా బాగుంటాయి కూడా మీల్స్. కానీ కొంతమంది వేస్ట్ చేస్తారు, నాకు అలా నచ్చదు. నాకు ఎంత అవసరమో అంతే వేపి వేయించుకుంటాను. సో తినేసాము. కిట్టు ఫస్ట్ తినేసాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసరికి నేను తింటున్నాను. అది కూడా క్లిప్ తీసాము. భోజనం అయిపోయాక పక్కనే మనం నెక్స్ట్ డే మళ్ళీ అన్న భోజనాలు పెట్టడానికి పక్కనే కౌంటర్ ఉంటుంది, విరాళాలు ఇచ్చేది. డొ డొనేట్ చేయొచ్చు, మనకి ఎంత ఉంటే అంత పక్కనే. సో ఇక్కడ మనకి మీల్స్ పక్కనే ఉంటుంది. సో అది అయిపోయింది. అదంతా బయటకు వచ్చేసి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Bye bye.